ఆయన ఘనత వహించిన మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఆయన తండ్రి కూడా ప్రజాసేవలో తరించారు. మెదక్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగాను గెలుపొందారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలిచిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అనుచరగణం ఇప్పుడు జిల్లా అంతటా దౌర్జన్యాలకు తెగబడుతోంది. మెదక్లో మైనంపల్లి అనుచరుల డ్రగ్స్ దందా నడుస్తోంది. నిషేధిత ఆల్ప్రాజోలంతో పాటు సంగారెడ్డి పోలీసులకు పట్టుబడ్డారు మైనంపల్లి అనుచరులు. ఆల్ప్రాజోలం విక్రయిస్తూ ఏకంగా అరవై కోట్లకు మైనంపల్లి అనుచరులు పడగెత్తారు. డ్రగ్స్ దందా ఆపాలి అంటూ సమీప ప్రాంతాల ప్రజలు డిమాండ్ చేస్తే బెదిరింపులతో రెచ్చిపోతున్నారు. దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ప్రజాప్రతినిధిగా ఉంటూ మైనంపల్లి ఇలా చేయటమేంటని మెదక్ వాసులు ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆల్ప్రాజోలం బ్యాచ్ కు ఎందుకు ఎమ్మెల్యే మద్దతిస్తున్నారని నియోజకవర్గ ప్రజలు మండిపడుతున్నారు. నిందితులకు మైనంపల్లి మద్దతు ఎలా ఇస్తారు అంటూ వారంతా ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం చెబుతున్నదొకటి, మైనంపల్లి చేస్తోందొకటా అంటూ నిప్పులు చెరుగుతున్నారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉంటే మైనంపల్లి అనుచరులు మాత్రం డ్రగ్స్ పరిశ్రమను స్థాపించి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఎమ్మెల్యే అండదండలతో డ్రగ్స్ మాఫియా రెచ్చిపోతోందని తెలుస్తోంది. డ్రగ్స్ పరిశ్రమతో ప్రజల్ని వ్యసనపరుల్ని చేస్తూ ఉంటే అనుచరులకు మైనంపల్లి మద్దతిస్తున్నారని, దీని వెనుక అసలు ఉద్దేశాలను బయటపెట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అక్రమ డబ్బు సంపాదనే ధ్యేయంగా ఆల్ప్రాజోలం తయారు చేస్తున్న సుధీర్ గౌడ్ దంపతుల గుట్టు రట్టు చేశారు సంగారెడ్డి ఎస్పీ. డ్రగ్స్ సరఫరాలో సుధీర్ రెడ్డి తమ్ముడు ప్రభు గౌడ్ కూడా ఉన్నారని తెలుస్తోంది. ఏకంగా డ్రగ్స్ కర్మాగారాన్ని ఏర్పాటు చేసేలా మైనంపల్లి మద్దతిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. కిలో నాలుగు లక్షలకు ఆల్ప్రాజోలం విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. హైదరాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలో యథేచ్ఛగా ఆల్ప్రాజోలం అమ్మకాలు సాగిస్తున్నారని మొత్తం వ్యవహారాన్ని గుట్టురట్టు చేసిన సంగారెడ్డి ఎస్పీ రూపేష్ తెలిపారు. డ్రగ్స్ తయారీలో మొత్తం పదిహేడు మంది భాగస్వాములయ్యారని, వారిలో ఏడుగురిని అరెస్ట్ చేయగా మిగతా నిందితులు పరారీలో ఉన్నారన్నారు. డ్రగ్స్ దందాలో మొత్తం మైనంపల్లి అనుచరులే ఉన్నారంటున్నారు మెదక్ వాసులు. అరెస్టులకు ముందు ఎమ్మెల్యేతో కలిసి మెదక్ నియోజకవర్గమంతా డ్రగ్స్ నిందితులు కటౌట్స్ దర్శనమివ్వగా ఎస్పీ సమావేశం తర్వాత కటౌట్స్ తొలగించడం విశేషం.
Two thirty.